నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. నన్ను గెలిపిస్తారా నా తలతీస్తారా అంటూ మార్కాపురం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి మరోసారి సంచలనాత్మక కామెంట్లు చేశారు. శుక్రవారం సాయంత్రం పొదిలి పట్టణంలో పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు భారీ బహిరంగ సభ జరిగింది. ఈ సభలో ముందుగా కందుల నారాయణ రెడ్డి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈసారి ఎన్నికల్లో నన్ను గెలిపిస్తారా లేదా నా తలతీస్తారా అంటూ మాట్లాడడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇటీవల కందులాని తరచుగా ఉరివేసుకుంటాను, శవాన్ని చూస్తాను అలాంటి పదాలు వాడుతున్నారు. ఇదే క్రమంలో పొదిలిలో కూడా నా తల తీస్తారా అంటూ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. కందులారెడ్డి ఏమన్నారో చూద్దాం.
అందరికీ నమస్కారం. నా ప్రాణ సమానులైన కార్యకర్తలు, నాయకులు, మండు టెండలు సైతం లెక్క చేయకుండా వచ్చినటువంటి అక్కలు, చెల్లెళ్ళందరికీ కూడా పేరు పేరును హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్ద తండ్రి సమానులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మన పొదిలి పట్టణాన్ని తీసుకుని వచ్చి మన పొదిలి సమస్యలు తెలియజేస్తూ మన పొదిలి ప్రాంతాన్ని అభివృద్ధి పరుచుకునే దానికి పెద్ద ఆయన్ని పిలుచుకున్నాం. మీ అందరి ఆశీస్సులు దీవెనలతో తప్పకుండా అభివృద్ధి చేసుకుందాం. ఈ 5 సంవత్సరాలు అనేక కష్టాలు పడ్డాం. కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఈ కార్యకర్తలు నాయకులు పడ్డ ఇబ్బందులు కష్టాలన్నీ కూడా కల్లారా చూశాను. భవిష్యత్తులో మళ్ళా అటువంటి కష్టాలన్నీ రాకుండా కాపాడుకుంటానని మీ అందరికీ మాటిస్తా ఉన్నా. ఈరోజు కార్యకర్తలారా, నాయకులారా, మీ అందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ మార్కాపురం నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరాలి. ఇది మీ పోరాట పటిమతో జరగాలని మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నా. ఏమాత్రం పోరాటంలో తేడా వస్తే మళ్ళా మనమందరం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. దయచేసి మీరు ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారు, లేదంటే నా తల తీసేస్తారు, మీకు మీదకే వదిలేస్తా ఉన్నానని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ ఇప్పుడు మన పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు.
Thank you for watching Agni News.